नमस्ते समृद्धि सम्रता प्रवाचक डॉक्टर मरार्जी आगामे भारतराष्ट्र से पंच सप्तति स्थानुक्ता आग्छती ज्ञाए थ आहते पंचच्विशत्क स्थनषु एप्रिल जून नवंबर मसेसुव पंचसप्त अस्याधिक ద్విశత స్థానా వివిధ రాజ్య విధానసభారా నిర్వాచనే శిష్టాని ద్వాదశ స్థానా రాష్ట్రపతే నామనిర్దేశద్వారా నిర్వాచయే అర్షేంద్రమంత్రి జోర్జ్ గురియన్ మహోదయ కాంగ్రెస్ అధ్యక్ష మల్లికార్జున్ ఖాల్గే మహోదయ రాజ్యసభ కాలవధి అవసి భష్యారాష్ట్రే ബൃഹത്തമ കൂഡോയിൽ സഞ്ചയ സാന്നിധ്യം അപശ്യ അധുനതേ റഷ്യൻ രാഷ്ട്രം കൂഡോയിൽ സഞ്ചയ സൗദീ അരേബിയ രാഷ്ട്ര പശ്ചാത്തലോകൃതമൂഡോയിൽ സഞ്ചയസ് ഖ്യതി സൗദീ അറേബ്യാഷ്ട്രിയ നീവർത്തമ സൗദീരാഷ്ട്രം വിരുദ്ധ്യ ష్యారాష్ట్రీ ఆగచ్చతి క్రూడాయిల్ సంచయ్గుణీకృత బృహత్తమ సంచయమే గవేషకా రష్యన్ రాష్ట్ర అంటార్క్టికాడల్ సాగర అంత పశంది స్మ ధన్యవాద